ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మేము పెట్టే ప్రతి వీడియో కింద చాలామంది కామెంట్ చేస్తున్నారు కదండి, మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నాకు కామెంట్ ద్వారాగా తెలియజేస్తున్నారు. అవన్నీ నేను చదువుతున్నానండి. నేను మీ తరపున ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి, మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోవాలి అని, అలాగే బాబా గారి ఆశీర్వాదం ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంకెవరికైనా ప్రాబ్లం ఉందనుకున్న వారు తప్పకుండా ఈ వీడియో కింద, అంటే ఈ వీడియోనే కాదండి, మీరు చూసిన ప్రతి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. తప్పకుండా మీ తరపున నేను ఆ బాబాని వేడుకుంటాను. ప్రతి గురువారం నేను గుడికి వెళ్ళేటప్పుడు మీ పేరు మీద అర్చన కూడా చేయించడం అయితే జరుగుతుందండి. పోయిన వారం అయితే నేను గుడికి వెళ్ళడం అవ్వలేదండి, వెళ్ళకూడదని చెప్పి నేను వెళ్ళలేకపోయాను. కాబట్టి ఆ రోజునైతే నేను మీ పేరు మీద అర్చన చేయించలేకపోయానండి. కానీ ఈ వారం నుంచి అయితే ఇంకా ప్రతి వారం కూడా తప్పకుండా మీ పేరు మీద అర్చన చేయించడం జరుగుతుంది. అలాగే మీ కోరిక నెరవేరాలని చెప్పి మీ తరపున నేను ఆ బాబాని కూడా వేడుకుంటానండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో కింద కామెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడే వెంటనే కామెంట్ చేసేయండి. అలాగే లైక్ చేస్తే కనుక, చేయాలనుకున్న వారు తప్పకుండా మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఆందోళన చెందకు. ఎవరో ఏదో అంటున్నారని ఎందుకు దిగులు చెందుతున్నావు బిడ్డ? అనుకున్న పని అవ్వలేదని నీ జీవితం మీద నీకు విరక్తి పుడుతుంది, నా మీద నీకు కోపం వస్తుందా బిడ్డ? నీ కోపం నేను అర్థం చేసుకుంటాను బిడ్డ. ఎందుకంటే నువ్వు కోరుకున్నది నీ జీవితంలోకి వస్తే నువ్వు సంతోషంగా ఉంటావని వెయ్యి కళ్ళతో ఆశగా ఎదురు చూస్తున్నావు కదా తల్లి. అది జరగడం లేదని నీ జీవితం మీద నీకు కోపం వస్తుంది, ఈ సాయి మీద కూడా నీకు కోపం వస్తుంది బిడ్డ. నీ బాధ నేను అర్థం చేసుకుంటానమ్మా, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, ఏది కూడా అకారణంగా జరగదు, అది గుర్తుపెట్టుకో. మరి ఆ వ్యక్తిని నన్ను ఎందుకు దగ్గర చేశావు బాబా, ఆ వ్యక్తికి నాకు ఎందుకు బంధం కలుపుతున్నావు అని నువ్వు అనుకోవచ్చు తల్లి. దానికి ఇస్తున్న సమాధానం ఏమిటో వినమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా ఈ సాయి చెప్పే మాటలు మర్చిపోకు తల్లి. ఎందుకంటే నేను ఏం చెప్పినా సరే అది నీ మంచి కోసమే, అది గుర్తు పెట్టుకొని మెలుగు తల్లి, నీకంత మంచి జరుగుతుంది.
మీకు తెలియని వ్యక్తులు పరిచయమై అవ్వారు, వాళ్ళు మీ జీవితంలోకి వచ్చారు అంటే ఖచ్చితంగా దాని వెనక ఏదో కారణం ఉందనే అర్థం బిడ్డ. ఏ కారణం లేకుండా ఏది అపార్ణంగా జరగదమ్మా. ఇది గుర్తుపెట్టుకో బిడ్డ. ఏదైనా సరే జరుగుతుంది అంటే దాని వెనక ఏదో కారణం ఉందని అర్థం. అది నీకు మంచైనా అవ్వచ్చు లేదా చెడైనా అవ్వచ్చు, ఏదైనా సరే. ఎందుకంటే నీ వెంట నేను ఎప్పుడు తోడుగా ఉంటాను కాబట్టి నీకు అపార్ణంగా అన్యాయం అనేది జరగదు తల్లి. ఏదైనా ఒకవేళ అన్యాయం జరుగుతుంది అని నీకు అనిపిస్తే దాని వెనక ఏదో జరగకూడని ఏదో ప్రమాదం ఉందని దాన్ని తొలగించడానికి నీకు ఇప్పుడు కష్టంగా అనిపించవచ్చు బిడ్డ. కానీ నీకు ముందు ముందు మంచి జరుగుతుందమ్మా. నీ జీవితంలో మంచిగా జరగడానికి నేను అనేక రకమైన ప్రయత్నాలు చేస్తున్నాను. కానీ నీలో కొంతవరకు కూడా కొంచెం కోపం అనేది ఉంది, అది తగ్గించుకోవాలి. అలాగే కాస్త అసూయ అనేది కూడా ఉంటుంది, దాన్ని కూడా వదులుకోవాలి తల్లి. అలా వదులుకుని నువ్వు మసులుకున్నావంటే నీకంత మంచి జరుగుతుందమ్మా. కొంతవరకు నీ కోపంతోనే నీ జీవితం కొంతవరకు విరక్తి చెందిందంటే దానికి కారణం కొంత వ్యక్తి వరకు నువ్వు మాత్రమే బిడ్డ. ఎందుకంటే ఒక వ్యక్తికి శత్రువు, అసలైన శత్రువు తన కోపమే. తన కోపమే తనకు శత్రువు బిడ్డ. కోపంలో చేసే కొన్ని పనుల వల్ల అవి ఒకప్పుడు కాకపోయినా ఇంకొకప్పుడైనా సరే అవి మన జీవితంలో బాధ కలిగించే విధంగా జరుగుతుంది. కాబట్టి నేను నీకు ప్రతిరోజు కూడా తెలియచేస్తున్నాను బిడ్డ, నీలో ఉన్న కోపం అనేది కాస్త తగ్గించుకొని ఏది సరైనదో ఏది అపార్ణంగా జరగదు అనేది గుర్తుపెట్టుకొని ఏ విధంగా ఏం చేస్తే మంచి జరుగుతుంది అన్నది ఆలోచించు. నువ్వు అమాయకురాలువు కాదు బిడ్డ, నువ్వు చాలా తెలివైన దానివి. కానీ నువ్వు అనుకున్నది జరగలేదు అన్న ఆలోచనలో ఉండి నీ మనసుకి నీ ఆలోచనలు సరిగ్గా రావడం లేదు బిడ్డ. నీ మనసు ఒక్కసారి ప్రశాంతంగా ఉంచి నన్ను ధ్యానించు. నా పేరుని నా నామస్మరణని జపిస్తూ ఉండు. అప్పుడు నీకు సరైన మార్గం ఏమిటో తెలుస్తుంది. నీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్నది అసలు అది మంచో చెడో, అసలు అది ఎందుకు అలా జరుగుతుంది అన్నది నీ మనసుకి నీకే తెలుస్తుంది బిడ్డ. ఏం జరిగినా సరే అపకారణంగా మాత్రం జరగదు. అహంకారం అనేది ఏమాత్రం ఉన్నా దాన్ని విడిచిపెట్టాలి. మనకి అన్నీ తెలుసు అనుకోవడం భ్రమ, ఎవరికి తెలీదు అనుకోవడం అమాయకత్వం బిడ్డ. అది గుర్తుపెట్టుకోమ్మా.
నేను చెప్పేది ఏది కూడా నిర్లక్ష్యం చెయ్యకు తల్లి. నేను చేసే కొన్ని పనులు నీకు కోపం తెప్పించవచ్చు. నేను చెప్పే కొన్ని మాటలు నీ మనసుకి బాధ కలిగించవచ్చు బిడ్డ. కానీ ఏం చెప్పినా సరే అది నీ మంచి కోసమే అని గుర్తించు బిడ్డ. నీ కోసం ఎవరు ఆలోచించినా ఆలోచించకపోయినా నువ్వేంటో నాకు తెలుసు. నేనెప్పుడు కూడా నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను. నీకు సరైన మంచి మార్గం నిన్ను తీసుకువెళ్ళాలి, నీకు మంచి భవిష్యత్ అనేది నీకు ఇవ్వాలి అని నా ఆలోచన బిడ్డ. కానీ దానికి కొంతవరకు నువ్వు నీ చేతులారా నువ్వే కొంతవరకు చేసుకున్నావు తల్లి. నీ జీవితంలో కొన్ని ఇబ్బందులు పడుతున్నావు అంటే దానికి కారణం నువ్వేనమ్మా. అవేంటో ఒక్కసారి ఆలోచించావంటే అది నీకే తెలుస్తుంది బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసేదాన్ని బట్టి నేను ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా ఉంటుందండి. నేను పెట్టిన ప్రతి వీడియో కింద కామెంట్ చేసే వాళ్ళ గురించి నేను ఎప్పుడు కూడా ఆ బాబాని వేడుకుంటూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటానండి. మరి నేను మీకోసం మన సాయి సందేశం ద్వారాగా మన సాయి సందేశాలన్నీ కూడా వినిపిస్తున్నాను. మీకంత మంచి జరగాలని వేడుకుంటున్నాను కదా ఫ్రెండ్స్. మరి నా కోసం కూడా మీరు సపోర్టుగా ఉంటాను అన్నవారు అయితే తప్పకుండా లైక్ చేయండి. అక్క నేను మీకు సపోర్టుగా ఉంటాము, బాబా గారు అంటే మాకు చాలా ఇష్టం అనుకునేవారు కూడా తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసేదాన్ని బట్టి నేను పెట్టే వీడియోస్ ఎంతమందికి నచ్చుతుందా అన్నది నాకు క్లారిటీగా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?